హాయ్ హలో అందరికీ నమస్తే అండి. నేను మీ Mani Padala. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇది ఈస్టర్ రోజు తీసిన వీడియో అండి. అది కువైట్లో అసెంబ్లీ జరిగే ప్లేస్. అది ఆంధ్ర చర్చ్ వెనకాతలో ఉంటుంది. అందరికీ కువైట్లో ఉన్న వాళ్ళు అందరికీ ఆల్మోస్ట్ తెలుసు. Welcome to my channel. చాలా రోజుల తర్వాత లాంగ్ టైంకి లాంగ్ వీడియో తీసానండి. ఇది ఈస్టర్ రోజు తీసిన వీడియో. అందరూ లాస్ట్ వరకు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇది చర్చి లోపలికి వెళ్ళే ప్లేస్ అండి. ఇది దారి చర్చి లోపలికి ఈస్టర్ రోజుని. ఎందుకంటే ఈ సంవత్సరం ఈస్టర్లానే లేదు, నార్మల్ హాలిడేస్ లానే ఉన్నది. ఎప్పుడు ప్రతి సంవత్సరం హడావడి హడావడిగా మంచి జనం ఉండేవారు చర్చి దగ్గర. చూడండి, మామూలు చర్చిలానే అయింది, కానీ it's okay, పర్లేదు. మేమైతే ఎంజాయ్ చేసాము ఈస్టర్ రోజుని. మా వాళ్ళందరూ, మా ఫ్యామిలీ వాళ్ళు, మా ఫ్రెండ్స్ చాలామంది. అంతలోనే నాకు ఒక అదృష్టం ఏంటంటే, నేను ఎప్పుడు చూడలేదు, చూస్తానో చూడనో అనుకున్నాను, కానీ చూడగలిగాను ఆ దేవుని దయ వల్ల. ఎవరో కాదండి, విజయప్రసాద్ రెడ్డి గారిని. నేను ఎప్పుడు యూట్యూబ్లోను ఇన్స్టాగ్రామ్లోను అట్లా చూస్తాను తప్ప నాకు నేరుగా చూసి అదృష్టం రాలేదు. చాలాసార్లు వచ్చారు ఇక్కడికి కువైట్కి, కానీ నాకు అదృష్టం దొరకలేదు. ఈసారికైతే ఈస్టర్కి అయితే నేను అదృష్టవంతురాలని అనుకోవాలి, ఎందుకంటే ఆయన చూశాను, అలాగే ప్రేయర్ చేయించుకున్నా, అట్లానే ఫోటోలు కూడా తీసుకుని షార్ట్లో అప్లై చేశానండి, ఆల్రెడీ అప్లోడ్ చేశాను. చూడండి, ఇక్కడ లాస్ట్ ప్రేయర్ జరుగుతుంది. లాస్ట్ అంటే మేము వెళ్ళిందే లేటు, ఎందుకంటే నా సెలవు ఎప్పుడు లాస్ట్లోనే ఉంటుంది. నేను ముందు వీడియోల్లో కూడా చెప్పాను, ఎందుకంటే లాస్ట్ టైంకి వెళ్తాను నేను. ఆ టైం కుదరదండి నాకు హాలిడేకి వెళ్ళడానికి, దానికో కొంచెం నేను వెళ్ళను ఎక్కువ. కానీ ఈసారికి దేవుని దయ వల్ల ఈయన్ని చూశాను, అలాగే ప్రేయర్ చేయించుకున్నాను. ఈ బయట అండి ఫోటోలు తీసుకుంటున్నారు ఆయనతో. మా వాళ్ళు బతిమాలుతున్నారు నాకు వీడియో తీయండి, వీడియో తీయండి ప్లీజ్ అని, కానీ ఎవరు నాడు ఇంకా తీయలేదు సరిగ్గా. చూడండి, అందరూ చాలామంది అంటే చాలామంది ఆయనతో ఫోటోలు తీసుకోవడం, ప్రేయర్ చేయించుకోవడం ఇదే చేస్తున్నారండి. నేను ఇంకా చాలా వీడియో తీద్దాం అనుకున్నా, ఎందుకంటే మా ఫ్యామిలీ వాళ్ళు, మా ఫ్రెండ్స్ అందరూ పార్టీ పెట్టుకున్నారు, కానీ నాకు వీలు కాలేదు తీయడానికి, ఎందుకంటే అడవడో ఎందుకో నాకు అవ్వలేదండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.